హాయ్ వ్యూవర్స్, ఇక్కడ కర్ణాటకలోని కాఫీ తోటలకు వచ్చాను నేను. ఈ ఎక్కడ చూసినా కాఫీ తోటలు, కాఫీ ఎస్టేట్స్ ఉన్నాయి. రోడ్డు కూడా ఆఫ్ రోడ్లో ఉంది, మొత్తం అంతా కూడా గతుకుల రోడ్డు. రోడ్డు అయితే అంత బాగాలేదు. ఎక్కడ చూసినా కాఫీ మొక్కలు, మిరియాల పాదులు, ఘాట్ రోడ్లు. ఇలా బైక్ మీద రావడం జరిగింది. చాలా రోడ్డు అయితే మాత్రం బాగాలేదు, వరస్ట్గా ఉంది. మరి ఎందుకు వేయలేదో తెలియట్లేదు నాకు. ఇది కర్ణాటకలోని హయ్యెస్ట్ పీక్ ఉంటుంది, హయ్యెస్ట్ శిఖరం. ఆ శిఖరానికి మేము వెళ్తున్నాం. దాన్ని ములాయంగిరి అంటారు. ములాయంగిరి కర్ణాటకలో హయ్యెస్ట్ పీక్. ములాయంగిరి చేరుకుంటున్నాం. అలాగే మనకి వెస్ట్రన్ ఘాట్స్లో హయ్యెస్ట్ పీక్ అనైముడి కేరళలో ఉంది. అనైముడి అయితే వెళ్ళలేం, కానీ మనం దొడబెట్ట వెళ్ళొచ్చు. ఊటీ తమిళనాడులో ఉంది, ఊటీ ఏరియాలో. మొత్తం రోడ్డు అంతా చాలా గతుకులుగా ఉంది, బాగాలేదు. రోడ్డు కూడా నేరోగా ఉంది. ఇలాంటి చోటకు వచ్చినప్పుడు కొద్దిగా మనం ప్రికాషన్స్ తీసుకోవాలి. బైక్ మీద వచ్చినప్పుడు అయితే కూడా ఇలా బైకు ఘాట్ రోడ్లో ప్రయాణం చేయాలి, ఆఫ్ రోడ్లో ప్రయాణం చేయాలి. బైక్ కూడా కండిషన్లో ఉండాలి. మేమైతే పల్సర్ బండి మీద వెళ్తున్నాం, కానీ ఇది కూడా సరిపోదు. అలాగే పంచర్ కిట్ కూడా పట్టుకోవాలి. పంచర్ ఏంటంటే మా పరిస్థితి ఏంటి, ఇక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడి నుంచి మనం తోసుకుంటూ వెళ్ళలేము, చాలా కష్టంగా ఉంటుంది. అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. పంచర్ కిట్టు, నెక్స్ట్ బైక్ కండిషన్లో ఉండాలి. పెట్రోల్ కూడా ఎక్కువ తీసుకోవాలి. మేము పెట్రోల్ పొటాపొటిగా కొట్టించాం, కానీ పెట్రోల్ కూడా బాగా తీసుకుని వెళ్ళాలి. బైక్ మాత్రం కండిషన్లో ఉండాలి. రోడ్డు చూస్తే ఆఫ్ రోడ్డు, ఇది చూస్తే ఫారెస్ట్. స్లో స్లో గ్యాప్ తీసుకోవాలి, అది మనంత ఈజీగా ఎక్కదు, అది లోడ్ ఉంది కదా. ఇద్దరుగా సింగిల్గా రాకూడదు, ఇద్దరు ఉంటే బాగుంటుంది. ఏదైనా కష్టాల్లో కానీ ఏదైనా ట్రబుల్ వచ్చినా వాళ్ళు ఈజీగా మనకి సేవ్ చేస్తారు, ఒకరికొకరు తోడుంటారు. ఇక్కడ కర్ణాటక ఆవు అండి, ఇది కర్ణాటక ఆవులు. సార్ ఏదో చెప్తున్నారు.
ఇది మేము ఇక్కడ అడిగాము, కొంతమంది ప్రైవేట్ ఎస్టేట్ అంటున్నారు, దానివల్ల గవర్నమెంట్ రోడ్డు వేయలేనట్టుంది. ప్రైవేట్ ఎస్టేట్స్ ఒక్కోటి 30 ఎకరాలు, 40 ఎకరాలు, 100 ఎకరాల వరకు ఉన్నాయి. ఇదైతే వాళ్ళు అడిగితే మాత్రం ఇది ఫారెస్ట్ కాదు, రిజర్వ్ ఫారెస్ట్ కాదని చెప్తున్నారు. రిజర్వ్ ఫారెస్ట్ నెక్స్ట్ వస్తుందని చెప్తున్నారు. మేము వెళ్తున్నాం, రిజర్వ్ ఫారెస్ట్ కూడా వెళ్తాం. ఈ కాఫీ తోట ఉన్నాయన్నీ కూడా ప్రైవేట్ ఎస్టేట్సే, ప్రాపర్టీ ప్రైవేట్ది ఇది. ఇక్కడ ఒక మనకి పీకాక్ ఉంది. పీకాక్ దగ్గర చూసి పీకాకు, ఈ పీకాక్ నేను ఇప్పుడు మీకు షూట్ చేస్తాను. అది జస్ట్ జంప్ చేసింది, మీరు జాగ్రత్త పని. లోపలికి వెళ్ళిపోతుంది పీకాకు. జస్ట్ అక్కడ ఆపు, స్టే అవ్వు నువ్వు, కంగారు పడకు. అది పీకాకు మమ్మల్ని చూసి జస్ట్ లోపలికి వెళ్ళిపోయిందండి. ఇది యాక్చువల్గా నేను వ్యూవర్స్కి చూపిద్దాం అనుకున్నాను, న్యాచురల్గా యానిమల్స్ నేను చూపించాలని ప్రయత్నం చేస్తున్నాను. Be careful. ఇలాంటి చోట డ్రైవింగ్ చాలా జాగ్రత్తగా చేయాలి. డ్రైవింగ్ నేనైతే చేయట్లేదు, మా అల్లుడు చేస్తున్నాడు, మా మేనల్లుడు. మా మేనల్లుడు పేరు జయంత్, ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. హిందీ, ఇంగ్లీషు, కన్నడ, తెలుగు 4 భాషలు మాట్లాడతాడు. కొద్దిగా అరబిక్, ఫ్రెంచ్, జర్మన్ కొద్దిగా నేర్చుకుంటున్నాడు. మా ముందు ఒక ఇన్నోవా వెళ్తుంది, అది కూడా చాలా స్లోగా వెళ్తుంది. జాగ్రత్త, మంచి రోడ్లు వేసాను. మొత్తం మంచు కిందన, ఎక్కడ చూసినా మంచు కనబడుతుంది, మంచు. అడవిలో అభిమన్యులాగా వెళ్తున్నాను. ట్రావెలింగ్ చేసి మీకు మంచి వీడియోస్ పెడదామని నా ఉద్దేశం. అలాగే ట్రావెలింగ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాను నేను. టీచింగ్ని కూడా నాకు ఎంజాయ్ చేస్తూ ఉంటాను, ట్రావెలింగ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాను. నా పిల్లలకి, స్కూల్లో పిల్లలకి నేను ప్రత్యక్ష అనుభవాన్ని వివరించి చెప్తూ ఉంటాను. పుస్తకాలు ఉన్నాయి వాళ్ళైనా చదువుకుంటారు, వాటికంటే ప్రత్యక్ష అనుభవాల్ని నేను జోడించి చెప్తూ ఉంటాను.
షేక్ అవుతుంది. ఓకే, హాయ్ వ్యూవర్స్, ఇక్కడ నేను కర్ణాటకలోని కాఫీ తోటల్లో ఉన్నాను. ఇవన్నీ కూడా కాఫీ తోటలు మొత్తం కూడా. ఇవన్నీ కాఫీ గింజలు. ఇవి కాఫీ గింజలు. ఇవి కర్ణాటక కాఫీ ప్రసిద్ధి చెందింది. చాలా బాగుంటాయి. ఇక్కడ ఈ యొక్క చెట్లు వాలుల్లో పెంచడం జరుగుతుంది. ఈ యొక్క పెద్ద చెట్ల యొక్క వాలుల్లో మీకు ఇది పెంచుతూ ఉంటారు. ఈ కాఫీ తోటల్లోనే వీళ్ళ ఎస్టేట్స్ ఉంటాయి. ఈ ఎస్టేట్స్ నిర్మించుకుంటారు. ఇలాగా మొత్తం అక్కడ మీరు చూస్తారు, అవి హోమ్ స్టేస్. ఆ హోమ్ స్టేస్లో కూడా మనం ఉండొచ్చు. Thank you. Coffee గింజలు చూస్తున్నారు మీరు. ఇవి కాఫీ గింజలు. వీటిని నేను ఇలా పట్టుకుంటున్నాను చూడండి. ఇవండి కాఫీ గింజలు. ఇవంతా కూడా కాఫీ తోటలండి ఇవి. కర్ణాటక కాఫీ తోటల్లో ఉన్నాం మనం. ఇవన్నీ కూడా కాఫీ మొక్కలు. ఇవి పెద్ద పెద్ద చెట్లు యొక్క నీడ భాగంలో ఇవి పెరుగుతాయి. అలాగే మీరు ఆ పెద్ద చెట్లకి పాదుల్లో ఉన్నాయి, అవేమో మిరియాల పాదులు. ఇక్కడ అన్నీ కూడా మిరియాల పాదులు, కాఫీ మొక్కలు ఎక్కువ ఉంటాయి, టేకు చెట్లు. ఇవి మన దేశంలో చెప్పాలంటే ఒక రకంగా బాగా థిక్కెస్ట్ ఫారెస్ట్ ఇవి. అలాగే 150 to 200 centimetres వర్షపాతం ఇక్కడ పడే ప్రాంతాల్లో ఇటువంటి మొక్కలు ఏపుగా పెరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు అవన్నీ కాఫీ మొక్కలు, కాఫీ గింజలు అన్నమాట. గింజలు వాటి నుండి సేకరణ చేస్తారు. ఇక్కడంతా కూడా కర్ణాటకలో కాఫీయే, కాఫీ ఫస్ట్. కాఫీ మొక్కలు మనకి గింజల్ని మళ్ళీ మరపట్టించడం ద్వారా వాటిని మనం కాఫీ పొడిగా మారుతుంది. చాలా కాస్ట్ అది. ఇక్కడ కాఫీ కూడా బాగుంటుంది.